టీడీపీ అభ్యర్థుల రెండో జాబితా విడుదలైంది మొదటి జాబితాలో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు రెండో జాబితాలో ముప్పై నాలుగు మంది అభ్యర్థులను డిక్లేర్ చేశారు నరసన్నపేట బగ్గు రమణమూర్తి గాజువాక పల్లా శ్రీనివాసరావు చోడవరం కేఎస్ఎన్ఎస్ రాజు మాడుగల పైలా ప్రసాద్ ప్రత్తిపాడు పరుపుల సత్యప్రభ రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చే చౌదరి రంపచోడవరం మిరియాల శిరీష కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు దెందులూరు చింతమునేని ప్రభాకర్ గోపాలపురం మద్దిపాటి వెంకట్రాజు పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ గుంటూరు వెస్ట్ పిడుగురాల మాధవి గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్ కురజాల యరపత్రేణి శ్రీనివాసరావు కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు మార్కాపురం కందుల నారాయణరెడ్డి గిద్దలూరు అశోక్ రెడ్డి ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి కోవూరు వేమిరెడ్డి రెడ్డి వెంకటగిరి కురుగొండ్ల లక్ష్మీప్రియ కమలాపురం పుత్తా చైతన్యరెడ్డి ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి నందికొట్కూరు గిత్తా జయసూర్య ఎమ్మిగనూరు రెడ్డి మంత్రాలయం రాఘవేంద్రరెడ్డి పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి కదిరి కందికుంట యశోదాదేవి మదనపల్లె షాజహాన్ బాషా పుంగునూరు చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ బాబు చంద్రగిరి పులివర్తి వెంకటమణిప్రసాద్ అలియాస్ నాని శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సత్యవేడు కోనేటి ఆదివోలం పూతలపట్టు డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఈ ఎన్నికలకు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కుదుర్చుకున్న విషయం తెలిసిందే సీట్ల సర్దుబాటులో భాగంగా టీడీపీ నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయనుంది ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పది స్థానాల్లో బీజేపీ పోటీ చేయనుంది మరో పదహారు స్థానాల్లో టీడీపీ ఇంకా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది